Hey friends, welcome back to our channel Journey With Shiva. మనం ఈ వీడియోలో చూడబోతున్నాం ఒక గర్వించదగ్గ విషయం. అది వచ్చేసి కృష్ణార్జున విగ్రహం అనమాట. అది మన దేశంలో కాదు, వేరే దేశంలో, indonesia దేశంలో ఉంది అది. ఆ విగ్రహం అనేది indonesia దేశంలో ఉంది. మనకు ఇండోనేషియాకి 3700 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మన నెల్లూరు నుంచి చూసుకుంటే ఆ జకార్తాకి మనకి నెల్లూరుకి మధ్యలో వచ్చేసి 3700 కిలోమీటర్ల దూరంలో మనకు సంబంధించినటువంటి మన దేవుడైనటువంటి మన కృష్ణుడు అర్జునుడు విగ్రహాన్ని వాళ్ళ మహాభారత యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో ఎలా అయితే కృష్ణుడు రథసారథిగా ఉంటాడు, అర్జునుడు యుద్ధం చేస్తుంటాడు, అదే విగ్రహాన్ని చరిత్ర మీద అంటే రథం మీద కృష్ణుడు అర్జునుడు వెళ్తున్నట్టు వాళ్ళు ప్రతిష్ఠించుకుని ఉన్నారు. దాన్ని మనం ఇప్పుడు googlemap ద్వారా అయితే చూద్దాం. మన ఛానల్కి బూస్ట్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత మన ఛానల్కి బూస్ట్ ఇవ్వండి. ఒకవేళ ఛానల్ సక్సెస్ అయ్యి మానిటైజ్ అయ్యి డబ్బులు కానీ వస్తే మనం ఖచ్చితంగా ఇండోనేషియాకి పోదాం, సేమ్ ప్లేస్కి వెళ్ళి వీడియో తీద్దాం. మ్యాప్లోకి వెళ్దాం. అసలు గూస్ బంప్స్ అనమాట, ఇది చూస్తే అలా ఉంటుంది చూడండి. ఖచ్చితంగా ఇక్కడ సెంటర్ నడ్డి బొట్టు అనమాట జకార్తాకి. South Jakarta, east Jakarta, west Jakarta, north Jakarta మధ్యలో ఉందన్నమాట. అర్జున విజయ స్టాచ్యూ, అర్జున విజయ విగ్రహం అనమాట. ఇది వచ్చేసి indonesia రాజధాని jakartha. ఈ కంట్రీ మొత్తం indonesia అనేది. మనకు ఇండోనేషియాకు చూడండి ఎంత దూరం ఉందో ఆ ప్లేస్కి. ఇక్కడి నుంచి నేను మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడి నుంచి మన నెల్లూరుకి వెళ్దాం. నెల్లూరు చూడండి 3754 కిలోమీటర్లు ఉంది అదే ప్లేస్కి. సో మెజర్మెంట్ క్లియర్ చేద్దాం. మైక్ పెట్టున్న మైక్ మర్చిపోయినా. ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్దాం. ఇదే అనమాట ప్లేసు. ఇక్కడ రథం ఉంటుంది, ఇవన్నీ గుర్రాలు. ఇది తర్వాత స్ట్రీట్ వ్యూ అయితే చూద్దాం ఫస్ట్.
చూడండి స్ట్రీట్ వ్యూ మొత్తం నీట్గా ఉంటుంది. indonesia ఆ ప్లేసులంతా నీట్గా పెట్టుకుని ఉంటారు వాళ్ళు. చూడండి పైన బిల్డింగ్లు చూడండి, పక్కన బిల్డింగ్లు, ఆ లొకేషన్ చూడండి ఎలా ఉందో ఆ ప్రాంతం చూడండి. ఈయన కృష్ణుడు, ఈయన అర్జునుడు, గుర్రాలు. ఇంకోటి బిల్డింగ్లు చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు చూడండి. గుర్రాలు రంకెలేస్తున్నాయి. 1 2 3, సుమారు ఒక 10 గుర్రాల పైన ఉన్నాయి. సుమారు 10 గుర్రాల పైన ఉన్నాయి. ఈయన కృష్ణుడు, వెనకాల అర్జునుడు. ఇంకోటి చూద్దాం. ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. అంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ జీవన శైలిలో వాళ్ళు ఎలా విగ్రహాలు అయితే చెక్కుంటారో అలాగే చేసిండ్రు అనమాట. అంటే కిరీటాలు కానివ్వండి, వాళ్ళ ఫేస్ కట్లు కానివ్వండి. చూడండి గుర్రాలు చూడండి, మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టుకుని ఉంటారు ఏరియాని. కొన్ని వీడియోస్ అయితే చూద్దాం లోపల. చుట్టూ వాటరు ఫౌంటైన్ అన్నమాట. నీట్గా, ట్రాఫిక్ కూడా అంత ఎక్కువ లేదు చూడండి. ఇప్పుడు ఫొటోస్ అయితే చూద్దాం. ఇది సో అది సంగతి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చుద్ది కూడా. మనకు కానీ ఛానల్ మీద ఆదాయం అనేది ఉండుంటే, అంటే నేను యూట్యూబ్ మీద యూట్యూబ్ డబ్బులతోనే అక్కడ పోతాను, సొంత డబ్బులతో కూడా పోను. యూట్యూబ్ మీద సంపాదించి అక్కడ పోయేసి వీడియో మీకు చూపిస్తాను. సో అర్థమవుతుందిగా మీకు. సపోర్ట్ అయితే ఉండాలి మీది ఫుల్గా. మీరే నన్ను indonesia పంపించాలి. ఓకే, వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నాలెడ్జబుల్ మ్యాటర్స్ అయితే నేను చాలా వీడియో మన ఛానల్లో షేర్ చేస్తాను. అంటే జర్నీ రైడ్స్ ఇవే కాకుండా మనం googlemap ద్వారా కూడా కొన్ని చేసుకుందాం. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను. బై.